హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అనపకాయల కూర చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆయిల్ పోసి ఆవాలు వేసిన తర్వాత ఉల్లిగడ్డలు వేయాలి ఫ్రెండ్స్. అవి వేసిన తర్వాత కొంచెము పసుపు వేయాలి. అవి బాగా వేగాక చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగేదాకా ఉంచాలి. ఇలా వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీరకు వేయాలి. వేసి కలుపుకొని అది కూడా కొంచెం మగ్గేదాకా ఉంచాలి ఫ్రెండ్స్. చూడండి మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న మిరపకాయలను వేయాలి ఫ్రెండ్స్. ఇలా వేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కలపాలి. కలిపిన తర్వాత కొంచెం మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మిరపకాయలు ఇలా మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు చాలా బాగా మగ్గితేనే మనకి టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే కారం కూడా ఎక్కువ ఉండదు. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా కలుపుతున్నానో. ఇలా మిరపకాయలు మగ్గిపోయాక చూడండి, ఇలా మగ్గాలి. మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒలిసి పెట్టుకున్న అనపకాయలను వేయాలి ఫ్రెండ్స్. ఇలా ఒలిసి పెట్టుకున్న బొబ్బలు ఉన్నాయి కదండి, ఇవి వేసి, ఇవి పావు కిలో ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసిన తర్వాత మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మంచిగా కలుపుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి. నూనెలోనే ఉడకాలి ఫ్రెండ్స్ అనపకాయలు అనేవి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గనిచ్చినాక ఒక 3 టమాటాలు కోసి ఇప్పుడు వేసుకొని దానిపైన కలపకముందే ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు టమాటాల పైన వేసుకుంటే తొందరగా మగ్గుతాయి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న వాటిని కలుపుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. ఉప్పు మొత్తం అన్ని మిరపకాయలకు అనపకాయలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని కొత్తిమీరకు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వేసుకొని బొబ్బలు ఉడికాయో లేదో చూడాలి. ఉడికిన తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీరకు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని చూడండి ఫ్రెండ్స్,
మనదే.
వాటర్ పోసుకొని ఇంకొంచెం కొత్తిమీరకు వేసుకొని మళ్ళీ మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, మూత పెట్టి అవి పూర్తిగా మగ్గిన తర్వాత ఇలా దగ్గరికి వచ్చేటట్టు చూడాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం ఫ్రై లాగా దగ్గరికి రావాలి ఫ్రెండ్స్. ఇలా వచ్చిన తర్వాత దించేసుకోవడమే ఫ్రెండ్స్. Thank you friends.